rainbow diet రంగురంగుల పండ్లు, కూరగాయలు ఉంటాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ల శాతం ఎక్కువ. rainbow diet ను ఫాలో అయితే శరీరం శుద్ధవుతుంది, గుండె ఆరోగ్యం, మెదడు ఆరోగ్యంగా ఉంటుంది. rainbow diet మొక్కల ఆధారిత ఆహారాలు ఎక్కువగా ఉంటాయి. ఒక్కో రంగులో ఒక్కో రకమైన యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఉదాహరణకు ఎరుపు రంగులో లైకోపిన్ ఉంటుంది, ఊదా రంగులో ఆంథోసైనిన్లు ఉంటాయి. ఇలా వివిధ రంగులలో వివిధ పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ rainbow diet ఎంత వయసు పెరిగినా అందంగా కనిపించాలని అనుకునే వారికి, డయాబెటిస్ ఉన్నవారికి చాలా మంచిదట. rainbow diet fibre చాలా ఉంటుంది. ఇది గట్ మైక్రో బయామ్కు సహాయపడుతుంది, జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. వీలైనంత వరకు rainbow diet ఆకుకూరలను ఎక్కువగా తినాలి. ఇవి పేగు కదలికలకు చాలా మంచివి. విటమిన్ సి, విటమిన్ ఇ అధికంగా ఉన్న సిట్రస్ పండ్లు, ఆకుకూరలు గుండె ఆరోగ్యాన్ని బలపరుస్తాయి. వీటిలో సహజ సమ్మేళనాలు ఉంటాయి, మంటను తగ్గిస్తాయి, శరీరాన్ని ఆక్సీకరణ నష్టం నుండి కాపాడతాయి.